చిన్న ఆలోచనలే పెద్ద ఆవిష్కరణకు దోహదం చేస్తాయనే సూత్రాన్ని ఈ విద్యార్థులు ఆచరణలో నిరూపించారు. రైతులు, వ్యాపారవేత్తలు, సామాన్య ప్రజలకు ఎంతో ఉపయోగపడే ప్రాజెక్టులను తయారు చేసి అలరిస్తున్నారు ఈ విద్యార్థులు. ఇంతకీ ఆ ఆవిష్కరణలు ఏమిటి, వాటిని తయారు చేసిన యువకులు ఎవరో ఈ కథనంలో చూద్దాం.
చూశారుగా, ఈ విద్యార్థులు రూపొందించిన ప్రాజెక్టులు ఆలోచనకి పదును పెట్టాలే గాని సమాజానికి ఉపయోగపడే అనేక ప్రాజెక్టులు ఆవిష్కరణలు చేస్తామని నిరూపించారు. కృష్ణా జిల్లా గన్నవరం సమీపంలో ఉండే తెలప్రోలులోని ఉషారామ ఇంజనీరింగ్ కళాశాల విద్యార్థులు ప్రజలకు ఉపయోగపడే అనేక ప్రాజెక్టులను రూపొందించారు. పంట పొలాలను అనేక జంతువులు, పక్షులు నాశనం చేస్తుంటాయి. అలాంటి సమయంలో వాటిని బెదిరించడానికి మనుషులు ఎవరూ లేకుండానే బజర్ సౌండ్తో అక్కడి నుంచి వెళ్లిపోయేటట్లు చేసే ప్రాజెక్టుని ఈ కళాశాల విద్యార్థులు ఆవిష్కరించారు. అగ్ని ప్రమాదం జరిగితే వెంటనే సెకండ్ల వ్యవధిలో చుట్టుపక్కల ఉండే వారందరినీ అలర్ట్ చేసే ప్రాజెక్టును రూపొందించారు. అంతేకాదు, సోలార్ ద్వారా వాహనాలను నడపవచ్చని ఈ విద్యార్థులు నిరూపించారు.
మేము స్నేక్ డిటెక్టర్ అనే ఎక్స్పెరిమెంట్ ప్రాజెక్ట్ ద్వారా చేసాము. సెన్సార్స్ ద్వారా దీన్ని రూపొందించడం జరిగింది. ఎలకలు అవి మొత్తం వచ్చి పంటను నాశనం చేయడం లేదా పాములు వచ్చి రైతుల్ని కాటేయడం ద్వారా వాళ్ళ మరణాలు ఎక్కువ రావడం జరుగుతుంది మన తెలుగు స్టేట్స్లో. దాన్ని బట్టి మనం సెన్సార్స్ ద్వారా అవి ఎలా అయినా పొలంలోకి ఎంటర్ అయినప్పుడు రైతుకు కానీ వర్కర్స్ కానీ ఇమిటేట్ చేసేటట్టు, అంటే మెసేజ్ రూపంలోనే ఒక బజర్ సౌండ్ ద్వారా అది ఎటు నుంచి వచ్చినా మనకి తెలిసేలా జరుగుతుంది. నలుగురం చేసాం, 500లో అయిపోయింది ఇది. రైతులు దీన్ని ఉపయోగించాల్సిన కోరుతున్నాం.
My project is solar remote control car. ఎక్కువగా మనకి ఈ ఫ్యూయల్స్ వెహికల్స్ అనేవి చాలా వరకు వచ్చినాయి. ఇవి బ్యాటరీ వెహికల్స్ అనేవి వచ్చినాయి. ఇది మనకి త్రూ సోలార్ పవర్. మనకి నైట్ టైం వచ్చేసరికి సోలార్ పవర్ ద్వారా మనకి డే టైంలో ఛార్జ్ అయిన బ్యాటరీస్తో నైట్ టైం అనేది మనం యూజ్ చేసుకోవచ్చు. మనకి డే టైము మన సోలార్ పవర్ ద్వారా ఎంతవరకైనా లాంగ్ డిస్టెన్స్ వరకు యూజ్ చేసుకోవచ్చు దీన్ని. ఈ ప్రాజెక్ట్ చేస్తానికి నాకు 600 అయింది.
మాది వచ్చి విండ్ మిల్ పవర్. మనకి ఎయిర్ ద్వారా ఎలక్ట్రికల్ పాస్ అయిద్ది. మనం ఇంటి చుట్టూ ఇలా విండ్ మిల్స్ ఎయిర్ ద్వారా పెట్టుకుంటే ఎయిర్ వచ్చినప్పుడల్లా బాగా మోటార్స్ తిరిగి ఎలక్ట్రికల్ పాస్ అయిద్ది. కరెంట్ బిల్ ఖర్చు రాకుండా ఉంటుంది. మాకు ఇది కాస్ట్ వచ్చి 1500 అయింది.
రాకపోకలు సాగించే సమయంలో బ్యాగుల్లో ఏమైనా ప్రమాదకర వస్తు సామాగ్రి ఉంటే వెంటనే సిగ్నల్ ఇచ్చే ప్రాజెక్టును రూపొందించారు. కేవలం 50 రూపాయలతోనే ఎలక్ట్రిక్ కూలర్ను తయారు చేశారు. ఈ ప్రాజెక్టులను రూపొందించడంలో లెక్చరర్లు, ప్రొఫెసర్లు తమకు ఎంతో సహకరించారని విద్యార్థులు పేర్కొన్నారు. విద్యార్థుల్లో దాగి ఉన్న సృజనాత్మకతను వెతికి తీసేందుకే ఇలాంటి ప్రాజెక్టులు రూపొందించేటట్లు చేశామని ఉషారామ కళాశాల అధ్యాపకులు తెలిపారు.
ఈ సెమిస్టర్లో యూనివర్సిటీ రెగ్యులేషన్స్ ప్రకారం డిజైన్ థింకింగ్ అండ్ ల్యాబొరేటరీ అని ఒక సబ్జెక్ట్ ఉందండి. సో ఆ సబ్జెక్ట్కి మేము దీన్ని కొరిలేట్ చేస్తూ ఆ స్టూడెంట్స్ నుంచి ఇన్నోవేటివ్ ప్రాజెక్ట్స్ని మేము ఇన్వైట్ చేశాము. So some of the projects which are related to societal problems, and some of the projects are related to some industrial needs, and some of the projects are related to latest developments, including sensors and IoT, etcetera, etcetera.
Next project వచ్చేటప్పటికి త్రూ యాక్సిడెంట్స్ ద్వారా కూడా మనం ఒక సెన్సార్స్ బేస్ చేసుకొని మేము ప్లాన్ చేస్తున్నాం సార్. అది కూడా చాలా మంచి ప్రాజెక్ట్ కింద అవుతుందని, మేము సొసైటీకి, పోలీస్ స్టేషన్స్కి యూజ్ అవుతుందని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం సార్.